అవిభక్త వరంగల్ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ ఒక్క దళితుని ఎదుగుదలకు నువ్వు సహకరించలేదు. ఇటు మాలలు, ఇటు మాదిగలు, ఉపకులాలు మొత్తంలో కూడా ఏ ఒక్కరికి కూడా నువ్వు మేలు చేయలేదు. మొత్తము దళితులకు ద్రోహం చేసిన వాడివి నువ్వు. దళితులకు ఎక్కడ కూడా పార్టీ పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, కాంట్రాక్టులు కానీ ఇచ్చిన సందర్భం లేదు. ఒకవేళ రిజర్వేషన్ పరంగా వస్తే వాళ్ళేమన్నా పదవులు పొందారే తప్ప నీ సహకారం గల ఒక్కరు కూడా బాగుపడలేదు. ఈరోజు దళిత బంధు గురించి మాట్లాడుతున్నావు, సిగ్గు శరమున్న దానికి ఏమన్నా? గణపురం నియోజకవర్గంలో దళితుల పాలిట రాక్షసు లెక్క, రాబందు లెక్క దళితులను ఊత కోసపెట్టి అక్రమ కేసులు పెట్టించి దళితులను ఎన్కౌంటర్ చేసిన చరిత్ర నీది, హీనమైన చరిత్ర నీది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 643 మందికి మరి డైరీ ఫామ్ సంబంధించిన మినీ డైరీకి సంబంధించిన పథకాన్ని వారికి ఇవ్వడం జరిగింది. అటు తర్వాత అనేక మంది నామినేటెడ్ పదవుల్లో, పార్టీ పదవుల్లో దళితులందరినీ కూడా సామాజికంగా ఆలోచించి అందరికీ అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా 100 మందికి దళిత బంధు ఇప్పించడం జరిగింది. నువ్వు నిన్న పోయినా మల్కాపూర్ ఏ ఊరితో ఉన్నదో ఆ ఊర్లో రంజిత్ రెడ్డి అని చెప్తే ఒక దళిత బిడ్డకి ఇవ్వడం జరిగింది. తెలుసుకో అక్కడ ఏ అవినీతి, నీ ఎంబడే తిరుగుతున్నారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు నువ్వేమన్నా వాళ్ళను భయపెడతావని చెప్పేసి, అక్రమంగా కేసులు ఇరికిస్తావని చెప్పేసి భయపడి వాళ్ళందరూ నీ ఎంబడే తిరుగుతున్నారు కదా. మాట్లాడడానికి సిగ్గుశరం ఉండొద్దు. 1100 మంది దళిత బంధువులకు సెలెక్ట్ చేస్తే వారికి రాకుండా అడ్డుపడ్డ రాక్షసుడివి నువ్వు. దళితులందరూ కూడా ఎదిరి చూస్తూ ఉన్నారు నీ మీద ఎట్లా కక్ష తీర్చుకోవాలని చెప్పేసి. ఇంకొకసారి దళితుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఎందుకంటే అటు మాలలది, ఇటు మాదిగలది, ఉపకులాలు మొత్తం కూడా 30 సంవత్సరముల నుండి నువ్వే అనుభవించినవు. నీ తర్వాత ఇవాళ నీ బిడ్డకు వారసత్వాన్ని అంటగట్టినవు. అంతేగాని దళితులకు ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేసిన చరిత్ర నీకు లేదు. గణపురంలో నువ్వు చేసిన అభివృద్ధి శూన్యం. ఆ 10 సంవత్సరాలు నువ్వు ఆర్థికంగా ఎదగడానికి, కుబేరుడిగా అవతారం ఎత్తడానికి, విదేశాలలో ఆస్తులు చంపడానికి ఆ 10 ఏళ్ళు వాడుకున్నావు. తర్వాత మళ్ళీ గుంట నక్కలేక కేసీఆర్ సంకల జొర్రి ఇక్కడ ఎంపీ అయినావు, ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్సీ అయినావు, ఉప ముఖ్యమంత్రి అయినావు, విద్యాశాఖ మంత్రి అయినావు. తర్వాత మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత నాకు ఎమ్మెల్యే కాదు నా బిడ్డకు ఎంపీ కావాలి, ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ ఫండ్ తీసుకొని కడుపు నిండా తిని తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు నమ్మక ద్రోహం చేసి 100 కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్మిపోయిన పార్టీకి నమ్మక ద్రోహం చేసిన ఏకైక వ్యక్తి తెలంగాణ మొత్తంలో నమ్మక ద్రోహి అంటే నమ్మక ద్రోహానికి పరాకాష్ట kadiyamsrihari విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా సిగ్గు శరమేమని ఉండేది ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచినావు, కేసీఆర్ దగ్గరికి పార్టీ ఫండ్ తెచ్చుకున్నావు, అదేవిధంగా కేటీ రామారావు దగ్గరికి పోయి తెచ్చుకున్నావు, అట్లాగే హరీష్ రావు దగ్గర తీసుకొచ్చుకున్నావు. నేను ఓడిపోతా అని చెప్పేసి కవితక్క దగ్గరికి పోయి కూడా పార్టీ ఫండ్ తెచ్చుకున్నావు. ఈ నలుగురిని ఒక్కరికి తెలియకుండా ఒక్కరి ద్వారా పార్టీ ఫండ్ తెచ్చుకొని మళ్ళీ వాళ్ళని ఇలా నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంతకంటే నీచమైన, ఇంతకంటే నిన్ను ఎట్లా తిట్టాలో కూడా తెలియట్లేదు. తిన్నింటి వాసన లెక్క పెట్టడానికి ఇది పరాకాష్ట. kadiyamsrihari గారు ఇప్పటికైనా నువ్వు ఒకవేళ నైతిక విలువలు, రాజ్యాంగము, ప్రజాస్వామ్య మీద గౌరవం ఉండేది ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ రాజీనామా చేయలే. బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి. నిజంగానే నువ్వు రేవంత్ రెడ్డి మెప్పు పొందాలంటే, మార్పు కోసం పోయిందంటే నువ్వు ఏం మార్పు చేస్తావో ప్రజలకు చెప్పి మళ్ళీ ఎలక్షన్లకు రా. వెంటనే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు రా. ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి అందరూ కూడా యావత్ గణపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఉప ఎన్నిక వస్తుందో ఎదురు చూస్తున్నారు. తస్మా జాగ్రత్త. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కవితక్క మీద మాట్లాడితే మంచిగా ఉండదని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.